హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్ని, నేషనల్ స్టాండర్డ్ అథ్లెట్ని. ఫ్రెండ్స్, చాలామంది కూడా బాడీ రికవరీ అవ్వట్లేదు, ఏం తీసుకుంటే రికవరీ అయ్యిద్ది, ఎలా తీసుకోవాలి, అసలు లిక్విడ్ టైప్ తీసుకోవాలా లేదంటే ఎక్సర్సైజ్లే పర్ఫెక్ట్గా చేసుకోవాలా, ఎలా చేసుకుంటే బాడీ రికవరీ అయ్యిద్ది, energy లెవెల్స్ ఎలా పెంచుకోవాలి, energy లేదు మాకు, energy సరిపోవట్లేదని చాలామంది కూడా అడుగుతున్నారు. అసలు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా అందిస్తాను. అదేవిధంగా మన యూట్యూబ్, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరు చాలామంది కూడా సపోర్ట్ చేస్తున్నారు. Thank you friends, thank you so much అందరికీ. కంటెంట్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, చాలా energy లెవెల్స్ సరిపోవట్లేదు అంటున్నారు, కళ్ళు తిరుగుతున్నాయి, లేదంటే సైడ్ పెయిన్స్ వస్తున్నాయి, energy లేకపోవడం వల్ల అనుకుంటున్నారు. ముఖ్యంగా అసలు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ నేను చెప్తాను చూడండి. energy అన్నది మన ఫుడ్ని బట్టి కూడా energy స్టోర్ అవుద్ది, మన వర్కౌట్ని బట్టి కూడా energy లెవెల్స్ డౌన్ అవుతూ ఉంటాయి. మన ఫుడ్ని బట్టి, మన వర్కౌట్ని బట్టి, అసలు మనం చేసే వర్క్ని బట్టి కూడా energy levels up and downs అవుతూ ఉంటాయి. energy లెవెల్స్ పెంచుకోవాలంటే ఏం చేయాలో మీకు చెప్తాను చూడండి. మీకు రికవరీకి కనీసం మీరు four to five litres daily water తాగాలి. అప్పుడు మీ మజిల్ ఫ్రీగా ఉంటుంది. మీ మజిల్ ఫ్రీగా ఉందంటే ఆటోమేటిక్గా మీ మీ energy లెవెల్స్ మీరు పర్ఫెక్ట్గా ఉన్నట్టే. దాంతోపాటు రికవరీ అవ్వడానికి ప్యూర్ జ్యూసులు తాగండి. ప్యూర్ జ్యూసులు ఏవి తాగినా సరే బాడీ రికవరీ అయ్యిద్ది. దాంతోపాటు వచ్చేటప్పటికి మీకు మెయిన్ వచ్చేటప్పటికి కోకోనట్ వాటర్. నేనైతే న్యాచురల్గా అయ్యే తీసుకున్నాను. నేను ప్రాక్టీస్ చేసినప్పుడు మంచి మంచి టైమింగ్లు చేసినప్పుడు కూడా నేను ఇవే తీసుకున్నాను, వేరే ఏం తీసుకోలేదు. చిన్న చిన్న రికవరీలు అవి ఉంటాయి కానీ అవి మనకు సెట్ అవ్వవు, మనకు వద్దు కూడా. మనం ఉన్నంతలో, మనం చేసుకున్నంతలో మనకి ఇవి మిడిల్ క్లాస్ వరకు, లోయర్ మిడిల్ క్లాస్కి అందరికీ సరిపోతాయి. సో ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్యూర్ జ్యూసెస్ తీసుకోండి, బీట్రూట్ కానీ క్యారెట్ కానీ అవి ప్యూర్ జ్యూసెస్ తీసుకోండి. దాంతోపాటు వచ్చేటప్పటికి మనకి కోకోనట్ వాటర్ ఉంటాయి కదా, అవి స్పీడ్ రికవరీ ఉంటాయి. కోకోనట్ తీసు కోకోనట్ వాటర్ అయితే తీసుకోండి. తర్వాత బత్తా జ్యూస్ అన్నది చాలా మంచిది, బత్తా జ్యూస్ కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు వచ్చేటప్పటికి ఎలక్ట్రాల్ ప్యాకెట్ ఉంటుంది, ఫైవ్ రూపీస్ ఉంటుంది ఎలక్ట్రాల్ ప్యాకెట్. అది ఒక హాఫ్ లీటర్లో ఎలక్ట్రాల్ ప్యాకెట్ కలిపేసుకోండి. దాని మీద ఎంత ఉంటే అంత ఒక ఎలక్ట్రాల్ ప్యాకెట్ ఒక వాటర్ బాటిల్లో కలిపేసుకొని తాగడం వల్ల కూడా మన energy లెవెల్స్ మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేటప్పటికి ప్రాపర్ స్ట్రెచింగ్ చేయాలి, ప్రాపర్ కోర్ వర్కౌట్లు చేసుకోవాలి, ప్రాపర్ స్ట్రెంత్ వర్కౌట్లు చేసుకోవాలి, ప్రాపర్ రికవరీ వర్కౌట్లు చేసుకోవాలి, ప్రాపర్గా రికవరీ రన్లు అన్నది చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మన energy లెవెల్ మనం పర్ఫెక్ట్గా ఉండాలంటే మనం చేసే వర్కౌట్ మనకు బాడీకి తగ్గట్టు మనం చేయాలి. గుర్తుపెట్టుకోండి, మన స్టామినా తగ్గట్టు మనం చేసుకోవాలి. ఎలా పడితే అలా చేసినా సరే మన energy లెవెల్స్ సరిపోవు. ముందులో గుర్తుపెట్టుకుని మన బాడీ కండిషన్ బట్టి మనం వర్కౌట్ చేస్తే మన energy లెవెల్స్ సరిపోతాయి. కానీ మన బాడీ కండిషన్ సరిగ్గా లేనప్పుడు హెవీగా చేస్తే మన energy లెవెల్స్ అనేవి సరిపోవు. చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే స్ట్రెచ్చింగ్స్ అలాంటివి ఏమి చేయకుండా డైరెక్ట్ వర్కౌట్లు చేసేయడం, హెవీ వర్కౌట్లు అంటే బాడీ కెపాసిటీ కన్నా హెవీ వర్కౌట్లు చేసినా సరే మన energy లెవెల్స్ సరిపోవు. మన డైట్ డైట్కి తగ్గట్టు, మన బాడీ కండిషన్ తగ్గట్టు, మన యాక్టివిటీకి తగ్గట్టు, ఈవెంట్స్కి ప్రిపేర్ అయితే ఈవెంట్స్కి తగ్గట్టు మనం ప్రాక్టీస్ అన్నది చేసుకుంటూ అప్పుడు మన బాడీ అన్నది సపోర్ట్ అయ్యిద్ది.
ఎలా పడితే అలా చేస్తే ఇంప్రూవ్మెంట్ కాదు. నువ్వు ఏ ఫుడ్ తిన్నా సరే నీకు రికవరీ సరిపోదు. నువ్వు ఎంత రికవరీకి ఎంత మంచి మంచి జ్యూసులు తాగినా సరే నీ బాడీ కండిషన్ కన్నా నువ్వు ఎక్కువ చేసినా సరే నీ energy లెవెల్స్ అనేవి సరిపోవు, తక్కువ అయిపోతూ ఉంటాయి. అసలు చూసుకోండి, ప్రతిదీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని చేయండి. ఎలా పడితే అలా చేయొద్దు. హార్డ్ వర్క్ చేయాలి, బట్ టెక్నిక్ వర్క్ కూడా చాలా ఇంపార్టెంట్. హార్డ్ వర్క్తో పాటు చాలామంది కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. అంటే వామప్లు కానీ స్ట్రెచ్చింగ్స్ కానీ కోర్ వర్కౌట్లు కానీ అలాంటివి ఏం చేయరు, డైరెక్ట్ వచ్చి పరిగెట్టేసి వెళ్ళిపోతుంటారు గ్రౌండ్లోకి. అలా చేయడం వల్ల కూడా మన బాడీ డెవలప్ అవ్వదు. మనం ఎంత ఫుడ్ తిన్నా సరే energy లెవెల్స్ అనేవి సరిపోవు. గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న మిస్టేక్స్, ఆ చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా ఉంటే మన బాడీ అన్నది ఆటోమేటిక్గా మన చేతిలో ఉంటుంది, మనం చెప్పినట్టు ఉంటుంది. ఈ చిన్న చిన్న మిస్టేక్ని రెక్టిఫై చేసుకోండి చాలు, మీకు ఏం అవసరం లేదు. నేను చిన్న చిన్న టిప్స్ అనేవి చెప్తూ ఉంటాను. మన యూట్యూబ్ ఇన్స్టా కూడా ఫాలో అవుతుంది. Thank you friend, thank you so much. నేను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. ఎస్ఎస్జిడి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మెయిన్ మెయిన్ కంటెంట్ అన్నది ఎత్తుంటాను, మీరు యూజ్ అయ్యిద్ది, చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యిద్ది. ఎలా రికవరీ చేసుకోవాలి ఏంటో కూడా ప్రతిదీ చెప్తూ ఉంటాను. వర్కౌట్ గురించి చాలామంది అడిగారు, వర్కౌట్ గురించి కూడా వీడియో చేసి పెడతాను. స్పీడ్ ఎలా డెవలప్ అవ్వాలో కూడా వీడియో చేసి పెడతాను. Thank you friend, thank you so much. అందరికీ ఆల్ the very best. జై హింద్.